ఈ వారం మేషరాశి వారిని కనుక పరిశీలించినట్టయితే వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అభివృద్ధి చోటు చేసుకుంటుంది. వృత్తిపరమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. వ్యవహారిక రంగంలో కూడా నెగ్గుకు రాగలిగేటువంటి సంఘటనలు మీకు తోడ్పడతాయి. విద్యా సంబంధిత విషయాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. స్త్రీల విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటే ఆరోగ్యంలో మాత్రం స్వల్ప ప్రతికూలతలు ప్రారంభమవుతాయి. ఈ వారం మీకు ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే బృహస్పతి, కుజుడు, రాహు. కాబట్టి ఈ ప్రతికూల గ్రహాలకి శనగలు, కందులు, మినుములు కనుక దానం చేసినట్టయితే అన్ని రంగాల వారికి కూడా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మేషరాశి వారు ఈ వారం పఠించవలసినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం దుర్గాయై నమః అనేటువంటి మంత్రం చక్కటి ఫలితాల్ని కలిగిస్తుంది. బృహస్పతి ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతల్ని తొలగిస్తుంది. మేషరాశి వారు ఈ వారం చేపట్టవలసినటువంటి కార్యాలని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత కార్యక్రమాలు బాగా కలిసి వస్తాయి.